నమస్తే అండి, నా పేరు వెంకట మాధవ్, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే జీప్ క్యాంపస్ వెహికల్ అయితే ఒక ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చానండి. లైక్ కొత్త కార్ ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది జీప్ క్యాంపస్ లిమిటెడ్ ఎడిషన్ అండి. బండి మోడల్ చూసినట్లయితే 2017 మోడల్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బానట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదండి. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే నాలుగు టైర్లు కూడా రీసెంట్గా అయితే మార్పించారు. టైర్లకు సంబంధించిన బిల్లు కూడా అవైలబుల్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ కూడా 90% అయితే స్టెప్నీ టైర్ అయితే ఉందండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. సరే అయితే బండి చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్న చెప్తాను చూడండి. 2017 మోడల్ అండి. Jeep Compass limited edition vehicle. Front glass ఒక్కటి రీప్లేస్ అయింది, ఇంకా అంతకు మించి ఏది రీప్లేస్ లేదు. సిల్వర్ కలర్ వెహికల్, సెకండ్ కీ కూడా అవైలబుల్గా ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. టైర్లు అయితే చూసుకోవచ్చు. బిల్డ్ క్వాలిటీ పరంగా జీప్ క్యాంపస్ వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి. సీట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి చిరగటం కానీ డ్యామేజ్ కానీ ఏం లేవు. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. కార్ అయితే స్టార్ట్ చేశాను, బంద్ కర్నా है, సౌండ్ కమ్ కర్నా इसमें. ఇది 58,581 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే దీంట్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తే ఒకసారి స్టీరింగ్ కూడా చూసుకోవచ్చు. వెల్ అండ్ నీట్గా ఉంది చాలా. క్లస్టర్ కూడా చూసుకోవచ్చు. బండికి ఒక చిన్న వంక పెట్టేది లేదండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. బ్యాక్ సీట్లు కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు.
లిమిటెడ్ ఎడిషన్ వెహికల్ ఇది. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదండి, బండి అయితే పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ చూసుకోవచ్చు, 90% స్టెప్నీ టైర్ అయితే ఉంది. బానెట్ ఓపెన్ కరో భయ్యా మరి. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. సూపర్ ఉంది బండి అయితే. ఒకసారి ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి, చూసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్ కూడా మొత్తం ఒరిజినల్ ఇది, ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు తగలలేదు. కంపెనీ స్టిక్కర్స్ కూడా బార్ కోడ్తో వచ్చింది ఉంది. సీల్డ్ ఇంజన్ అండి, ఎక్కడ కూడా ఓపెన్ కానీ రేంజ్ కానీ అట్లాంటివి ఏం లేవు, మొత్తం క్లియర్గా ఉంది. బానెట్ కూడా బండితో పాటు వచ్చింది, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. బంద్ కరా భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. జీప్ క్యాంపస్ వెహికల్ అండి, limited edition, 2017 model, first owner vehicle. Front glass ఒకటి వదిలేసి బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ అవ్వలేదు. రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించారు. 58,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. స్టెప్నీ టైర్ అయితే ఒక 90% అయితే ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్లయితే 7,60,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. 7,60,000, 2017 మోడల్ అండి, లిమిటెడ్ ఎడిషన్ వెహికల్. బండి మొత్తం చూపించాను, ఒక చిన్న వంక పెట్టేది కూడా లేదు. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకొని నడుపుకోవడం, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి.
ఒక చిన్న వంక పెట్టేది లేదండి బండి. లైక్ షోరూమ్ కార్ ఎలాగ ఉందో అలాగైతే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. కొద్దిగా బార్గెనింగ్ చెప్తా అండి, ఎక్కువైతే చెప్పను. చాలామంది బార్గెనింగ్ అంటే ఏదో అనుకుంటున్నారు కానీ నేనైతే ఎక్కువైతే చెప్పి తగ్గించేటట్టు అయితే చెప్పనండి. ఇదే బండి నేను 8,50,000 కూడా చెప్పొచ్చు, కానీ నేను అట్లా చెప్పను. ఏదైతే ఉంటుందో అదే చెప్తాను నేను. 7,60,000 రూపాయలు, దాంట్లో కొద్దిగా నెగోషియబుల్ చేసి అయితే మీకు ఈ వెహికల్ అయితే ఇప్పిస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. Okay sir, thank you.